దుఃఖకరమైనటువంటి సంఘటన జరిగింది. అలాగే ఆంధ్ర తెలంగాణలో గొప్ప వ్యక్తి, వక్త, మహాజ్ఞాని, బైబిల్ పండితుడు, భక్తి కలిగినటువంటి వాడు పగడాల ప్రవీణ్ గారు. యూట్యూబ్లో ఆయన వీడియోలు చూస్తే దేవుడు ఆయనకు మహోన్నతమైనటువంటి జ్ఞానాన్ని దేవుడు పగడాల ప్రవీణ్ గారికి దేవుడు దయచేశాడు. ఆయన ఒక వీడియోలో మాట్లాడుతూ, నా చిన్న కూతురికి బాగోలేని టైంలో నేను చాలా నలిగిపోయాను, దేవునిపై నేను చాలా బాధ వచ్చింది, దేవా నాకే ఎందుకు కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు, నా కూతురికే ఎందుకు రావాలి అని నేను ఏడ్చాను. సిగ్నల్ పడింది, సిగ్నల్లో కూడా నేను ఏడుస్తుంటే అందరూ నన్ను చూశారు, ఏంటి ఏడుస్తున్నాడు అని. అప్పుడు నాకు హబక్కూకు గ్రంథం చదివాను. హబక్కూకు గ్రంథం చదవగానే నాకు చాలా ధైర్యం వచ్చింది అన్నారు పగడాల ప్రవీణ్ గారు. గతించిన దినాల్లో తూర్పుగోదావరి జిల్లాలో ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, నా రాజు, నా రాజు, నా రాజు, నా దేవుడు, నా రాజు, ఎంత గొప్పవారు, ఎంత శక్తివంతుడు నా దేవుడు, నా దేవుని మించిన దేవుడు లేరు అని తూర్పుగోదావరి జిల్లాలో ఓ కార్యక్రమంలో దేవుని గురించి చాలా కొనియాడినటువంటి వ్యక్తి పగడాల ప్రవీణ్ గారు. ఎవరికైనా కానీ యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు కాదు అనంటే, ఎవరినైనా కానీ యేసుక్రీస్తు వారు దేవుడు అని ఒప్పించేవారు కోపపడకుండా చాలా నవ్వుతూ ఆన్సర్ చెప్పి వారిని ఒప్పించినటువంటి వ్యక్తి పగడాల ప్రవీణ్ గారు. ప్రస్తుతం లేరు. ఒక గొప్ప వ్యక్తిని పగడాల ప్రవీణ్ గారిని మనం కోల్పోయాం. చనిపోయిన వార్తను వినగానే నేను నా కుటుంబ సభ్యుడిని నేను కోల్పోయానా, నా కుటుంబంలో ఓ ఫ్యామిలీ మెంబర్ని నేను కోల్పోయానా అనేటువంటి ఆ బాధ నాకు వచ్చి నేను చర్చి పని చేస్తుంటే న్యూస్ చూచాను. న్యూస్ చూడగానే నేను చర్చి పని చేస్తున్నాను. ఆ చర్చి వెనక్కి వెళ్ళి ఏం చేశాను, ప్రవీణ్ గారు చనిపోయారా, చంపేశారా? తెల్లవారితే మంగళవారం అనగా ఆయన రాజమండ్రి నుంచి వెళుతున్నటువంటి టైంలో కొంతమూరు అనేటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళగానే ఏం జరిగిందో తెలియదు, ఆయనపై బుల్లెట్ పడిపోయింది. అక్కడ చెక్కలపై రక్తపు మరకలు ఉన్నాయి, కానీ బుల్లెట్ ఏమో పడిపోయింది. ఆయన గుండెపై ఎవరో షూతో తొక్కినట్టు ఉంది. కానీ అనుమానాస్పద మృతిగా కేసు ఫైల్ చేశారు. కానీ చూస్తుంటే మాత్రం చంపేశారు అన్నట్టుగానే కనబడుతుంది. మనలందరినీ కలిచివేసింది. కాబట్టి ఆయన భార్య హైదరాబాద్లో ఉన్నారు, ఇద్దరు కుమార్తెలు. వారందరి కొరకు ప్రార్థన చేయండి. అటువంటి జ్ఞానం కలిగిన వ్యక్తులు మనకు ఉండాలి. ప్రభు కొరకు పనిచేసిన వారిని చంపాలి అనుకున్నటువంటి దుష్టుడైనటువంటి సైతాను ఆనాడు రోమా రాజ్యమే క్రైస్తవ్యం లేకుండా చేయాలి అని అనుకుంది. కానీ అది ఆగదు, సాగిపోయేది. ఎర్ర సముద్రమే అడ్డొస్తే సాగిపోవుడి అని అన్నారు. ఇది సాగిపోయేది, ఇది సాగుచూ సాగుచూ మేఘమెక్కేది. కాబట్టి ఎన్ని అడ్డులు వచ్చినా సంఘము సాగిపోయేది. క్రీస్తు రక్తములో కడుగబడినటువంటి సంఘము. కాబట్టి మొట్టమొదటి హతసాక్షి మన ప్రాంతంలో మొట్టమొదటి హతసాక్షి అయిపోయారు పగడాల ప్రవీణ్ గారు. వారి కుటుంబం నిమిత్తం మీరందరూ ప్రార్థన చేయాలి అని మనం చేస్తూ, పౌలు గారు ఎన్ని దెబ్బలు తిన్నా సంఘం ఎలా వృద్ధి అయిందో, ఆది క్రైస్తవ సంఘాన్ని ఎందరూ రోమన్ చక్రవర్తులు అందరూ చంపేయాలనుకున్నా సంఘము ఎలాగ వృద్ధి అవుతూ వెళ్ళిపోయిందో, ప్రభు యొక్క రాకడ కాలంలో ఉన్నాం. మనకి ఎన్నో శ్రమలు వస్తాయి. ధైర్యంగా ముందుకు మనం వెళ్ళిపోదాం. పౌలు గారు అంటారు, మా చులకని శ్రమ అంతకంతకు ఎక్కువైన మహిమ భారాన్ని కలుగు చేస్తూ ఉంది అని అంటారు పౌలు గారు. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగిపోదాం. మన రాజు అయినటువంటి ప్రభువే మనకున్నారు, మనకదే ధైర్యం అని చెప్పి మీకు అందరికీ దేవుని సేవకుడిగా మనం చేస్తూ, ప్రవీణ్ గారిని ప్రభువే తన సాన్నిధ్యంలోకి చేర్చుకున్నారు.
తన సాన్నిధ్యములోనికి ఆయన చేర్చుకున్నాడు. వారి కుటుంబాన్ని త్రిత్వ దేవుడు ఆదరించి ధైర్యపరచును గాక. ఆమేన్.